Yeah, hi, good morning to all. This is Ramavath Mohan. I am a victim of Group 1 examination. The problem is that the complete evaluation process, అంటే ఎవాల్యుయేషన్ ప్రాసెస్లో కంప్లీట్ మిస్టేక్ ఉందని సింగిల్ బెంచ్ జడ్జిమెంట్, అంటే నామవరపు రాజేశ్వరరావు గారు ఎంత క్రిస్టల్ క్లియర్గా అంత డీటెయిల్డ్ స్టడీ చేసి ఆ జడ్జిమెంట్ తీర్పునిస్తే, డివిజన్ బెంచ్ ఏంది, ఆ స్టేని ఎత్తేసింది. అంటే అపాయింట్మెంట్స్ ఫర్దర్ ప్రొసీడ్ చేసుకోవచ్చు అనేసి చెప్పింది. సో మా ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ అన్నారు కదా, మరి ఆ 10 మంది ప్రిలిమ్స్లో 10 మంది ఎక్కువ రావడం ఏంటి? ఒక్కడొచ్చినా కూడా అన్యాయం జరిగింది. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే, టోటల్ ఎవాల్యుయేషన్ ప్రాసెస్లో మిస్టేక్స్ ఉన్నాయండి. అంటే ఆ కరెక్ట్ క్వాలిఫైడ్ ప్రొఫెసర్స్ని తేయకపోవడం ఒకటి. తర్వాత యూపీఎస్సీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తామని అన్నారు, కానీ అది జరగలేదు. So court single bench judgement ఏదైతే తీర్పు ఇచ్చిందో దాంట్లో either go for reevaluation or remains అని క్లియర్గా చెప్పింది. అంటే ఆ జడ్జి అంత విస్తృతంగా దాన్ని డీటెయిల్గా ఆర్గ్యుమెంట్స్ ఒక 3-4 నెలలు ఆర్గ్యుమెంట్స్ వింటే, డివిజన్ బెంచ్ ఓన్లీ ఒక 2 గంటలలో ఎట్లా కొట్టేస్తాడండి? సరే సరే, అక్కడ మిస్టేక్ అయిందని అనుకుందాము. అలాంటప్పుడు అక్టోబర్ 15కు తీర్పు, అంటే ఆర్గ్యుమెంట్స్ కానీ తుది తీర్పు ఉన్నదనుకోండి, మరి గవర్నమెంట్కి అపాయింట్మెంట్స్ ఇచ్చుకోండి అని ప్రొసీడ్ కావడానికి కారణం ఏంటి? అంటే ఎందుకంటున్నానంటే, ఇప్పుడు ఇక్కడ ఈ నిరుద్యోగులకు ఉద్యోగులకు మధ్యలో, అంటే ఈ అన్ఎంప్లాయ్మెంట్ మధ్యలో, అంటే సెలెక్టెడ్ నాన్ సెలెక్టెడ్ మధ్య ఇక ఒక వార్ లాంటిది క్రియేట్ చేసింది గవర్నమెంట్. అంటే నేను కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు డివిజన్ బెంచ్లో కేసు ఉన్నప్పుడు ఈ అపాయింట్మెంట్స్ ఇవ్వడానికి కారణం ఏంది? అంత హడావుడి చేయడానికి ఏంది? అర్ధరాత్రి రిజల్ట్స్ ఇచ్చేసి వాళ్ళకి అపాయింట్మెంట్స్ ఆర్డర్ ఇవ్వడంలో ఆంతర్యం అర్థం కావడం లేదు. అంటే ఆ అక్టోబర్ 15th వరకు కొన్ని రోజులు వెయిట్ చేయొచ్చు కదా. ఎప్పుడైతే ఇక్కడ సింగిల్ బెంచ్ జడ్జిమెంట్లో 222 పేజీలు క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా, అన్ని డీటెయిల్గా ఎవాల్యుయేషన్ ప్రాసెస్ సరిగా కాలేదు. అక్కడ ఈ కోటి ఉమెన్స్ కాలేజ్, అంటే 18-19 సెంటర్లో దాదాపు 71 మంది సెలెక్ట్ అయ్యారండి. అంటే యూపీఎస్సీ అదే సెంటర్లో మేలు ఫీమేల్ ఇద్దరికి సెంటర్ అలొకేట్ చేస్తుంది. బట్ టీజీపీఎస్సీ ఏమన్నది, అక్కడ ఓన్లీ ఫీమేల్ క్యాండిడేట్స్కి అలొకేట్ చేసి అక్కడ 71 మంది సెలెక్ట్ అయ్యి ఆ 18-19 సెంటర్లోనే అక్కడ ఏమన్నది టీజీపీఎస్సీ యొక్క ఎక్స్ప్లెనేషన్ ఏందో, అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్ అన్నది. అంటే మేల్స్ అంటే ఆ బాత్రూమ్లలో కెమెరాస్ పెడతారనేది ఒక రీజన్ చెప్పారండి, వన్ ఆఫ్ the reason. అదే కాకుండా ఇక్కడ what was the reason to go for the two hall tickets? అంటే డబల్ రెండు హాల్ టికెట్స్ ఏంది? ప్రిలిమ్స్కి ఒక హాల్ టికెట్, అలాగే మెయిన్స్కి ఒక హాల్ టికెట్. కానీ ఇది దేశ చరిత్రలో even UPSC, that is also a constitutional body, it maintains only one hall ticket for the entire process from the beginning of the prelims till the end of the interview selection list వరకు. కానీ ఇక్కడ మాకేం చేశారు? ప్రిలిమ్స్కి ఒక హాల్ టికెట్ ఇచ్చారు, మెయిన్స్కి ఒక హాల్ టికెట్ ఇచ్చారు. అక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు నాకే